నా పేరు బొడ్డపాటి నాగేశ్వరరావు అండి. మాది రాజనగరం నియోజకవర్గం, రాజనగరం మండలం, దివంచేరి గ్రామం అండి. నేను జనసేన పార్టీ కార్యకర్తని. దివంచేరిలో ఎవరికి అన్యాయం జరిగినా కానీ మాకు పార్టీలతో సంబంధం లేకుండా కులమంతా కలిసి ఏకంగా అన్యాయం జరిగిన కుటుంబానికి అండగా ఉంటామండి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న మా ఆచార ప్రకారంగానే మాకు మూడో నెలలోని ఒక దళిత అమ్మాయిని ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇంటికి పిలిపించి అవమానపరిచి ఆమె ఆత్మహత్య చేసుకునేదాకా ఏమని ఏం చెప్పాడో కానీ ఇంట్లో తీసుకెళ్ళి చెప్పడంటండి. ఆ అమ్మాయి మాకు కూడా చెప్పలేదు. ఆ విషయం ఏం చెప్పాడో తెలియక ఆ ఉదయం ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందండి. ఇంక ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళ పిల్లలండి, రాజు అతను ఆవిడ భర్త అండి. ఈ విషయం మేము ప్రభుత్వానికి తెలియపరిచామండి. తెలియపరిచిన పోస్ట్ మార్టం అయిన మర్నాడు డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఆవిడకి వచ్చారండి. అన్యాయం జరిగిన కుటుంబానికి వచ్చి విచారణ చేసి మీకు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మీకు అన్ని విధాల ప్రభుత్వం సహకారం చేస్తాము, ఇంటికి జాబ్ ఇస్తాము, అలాగే ప్రభుత్వం రావాల్సిన డబ్బులు కూడా మేము రప్పిస్తాము అని మాకు హామీ ఇచ్చారండి. హామీ ఇచ్చి ఎనిమిది నెలలు అయినా కానీ న్యాయం జరగకపోవటం వల్ల మా గ్రామంలో పెద్దలు ఉన్న వాళ్ళు ఇలా చేశారని కొంతమంది అంటే మేము నిన్న కొంతమంది పెద్దలు డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయగా ఇప్పుడు ఇంకా కేసు అవ్వలేదండి. ఆ ఎఫ్ఐఆర్ కాపీలోని ఈ అన్యాయం జరిగిన కుటుంబ సభ్యుల నెంబర్ కాకుండా ఒక అధికారి నెంబర్ ఉందండి. ఆ నెంబర్ ఎందుకున్నదని మేము అడిగితే సరే మాకు ఆన్సర్ రాలేదు కాబట్టి ఈ కేసు అయితే తప్పుదారి పడుతుంది, దీన్ని కానీ మనం పూర్తిగా స్పందించకపోతే ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మన జాతిని మనం కాపాడుకోలేమని ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క అన్యాయం జరిగిన కుటుంబానికి అండకుంటామని హామీ ఇస్తూ మీడియా మిత్రులు సహకరించమండి.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా.
న్యాయం.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
అన్యాయం జరిగిన అమ్మాయికి, అన్యాయం జరిగిన అమ్మాయికి.